Welcome to Mega9TV. దేశవ్యాప్తంగా పుష్ప 2 మూవీ ఏ విధంగా సినీ ప్రియుల్ని ఆకర్షిస్తుందో అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారం అంతకు మించి అందరినీ ఆకర్షించింది. హైదరాబాద్ లో సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్ దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. బెయిల్ పై విడుదలైన బన్నీకి సంఘీభావం తెలిపేందుకు యావత్ టాలీవుడ్ కదలి వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో అల్లు అర్జున్ విషయంలో తప్పు చేశారని సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు చెలరేగాయి. అయితే అందరూ అల్లు అర్జున్ ని ప్రభుత్వం ఎందుకు అరెస్టు చేయించిందని అడుగుతున్నారు తప్ప సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో చనిపోయిన మహిళ, వెంటిలేటర్ మీద మృత్యువుతో పోరాడుతున్న ఆమె కుమారుడి గురించి ఎవరూ మాట్లాడటం లేదని, మృతురాలి కుటుంబానికి న్యాయం చేయాలని ఎవరూ అడగటం లేదని, కనీస మానవత్వం కరువైందని సీఎం రేవంత్ తో సహా పలువురు కాంగ్రెస్ నేతలు వినిపిస్తున్న వాదనలను ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ వంటి కాంగ్రెస్ నేతలు పలువురు అల్లు అర్జున్ ని అరెస్టు చేయటం పట్ల విచారం వ్యక్తం చేశారు. అంటే అల్లు అర్జున్ విషయంలో రేవంత్ రెడ్డి తప్పు చేశారని చెప్తున్నట్టే కదా. సొంత పార్టీ వాళ్లే రేవంత్ నిర్ణయాన్ని తప్పుపడుతూ ఉంటే ఇక ప్రతిపక్షాలు తప్పు పట్టకుండా ఉంటాయా? అల్లు అర్జున్ అరెస్ట్ ఇష్యూపై రంగంలోకి దిగిన బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డాయి. మరోవైపు సామాన్య ప్రజలు సైతం అల్లు అర్జున్ పై సానుభూతి చూపుతున్నారు. సామాన్యుల పాయింట్ ఆఫ్ వ్యూలో రేవతి మృతి పట్ల అల్లు అర్జున్ సంతాపం తెలిపి ఆమె కుటుంబానికి 25 లక్షలు ఆర్థిక సాయం, ఆ బాలుడి చికిత్సకు అయ్యే మొత్తం ఖర్చు తానే భరిస్తానని చెప్పారు కదా. వారికి ఎప్పుడు ఎటువంటి సాయం అవసరమైనా తాను చేస్తానని, వారి కుటుంబానికి అండగా ఉంటానని అల్లు అర్జున్ చెప్పారు కదా. రేవతి భర్త సైతం అల్లు అర్జున్ తప్పేమీ లేదని, ఆయనపై కేసు ఉపసంహరించుకుంటున్నామని చెప్తున్నారు కదా. అయినా కూడా బన్నీపై రేవంత్ రెడ్డి అంతలా కక్ష కట్టాల్సిన అవసరం ఏం వచ్చిందని సామాన్య ప్రజలు సైతం ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే అల్లు అర్జున్ దోషి అని ప్రభుత్వం కోర్టులో నిరూపించగలగాలి. కానీ ప్రభుత్వానికి అంత పట్టుదల, చిత్తశుద్ధి ఉన్నాయా అంటే అనుమానమే. మరి అటువంటప్పుడు అల్లు అర్జున్ ని ఎందుకు అరెస్టు చేయించారు? ఆయన అరెస్ట్ వెనుక అసలు ఉద్దేశం ఏంటి అని మీడియా, ప్రజలు ప్రశ్నలకు రేవంత్ సర్కార్ సమాధానం చెప్పలేక తడబడుతున్నారా? అల్లు అర్జున్ పట్ల తమ ప్రభుత్వానికి ద్వేషం లేదని కొందరు కాంగ్రెస్ నాయకులు సర్ది చెబుతున్నా బన్నీని అరెస్టు చేసిన విధానం, ఆ తర్వాత జరుగుతున్న పరిస్థితుల్ని మొదటి నుంచి గమనిస్తున్న కామన్ పీపుల్ రేవంత్ రెడ్డి సర్కార్ తీరుపై సోషల్ మీడియాలో చాకిరేవు పెడుతున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో హైడ్రా కూల్చివేతలతో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతను కూడగట్టుకున్నారు సీఎం రేవంత్ అండ్ కాంగ్రెస్. ఇక ఇప్పటికే హైడ్రా చేసిన డ్యామేజ్ ను కవర్ చేయటానికి కాంగ్రెస్ పెద్దలు నానా తంటాలు పడుతూ ఉంటే పుష్పరాజ్ తో పెట్టుకున్న రేవంత్ కొరివితో తలగొక్కున్నాడని రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. Allu Arjun arrest issue Congress పార్టీకి తీవ్ర నష్టం కలిగించడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక సీఎం కుర్చీ ఎక్కినప్పటి నుంచి తన పవర్ చూపించే క్రమంలో వేస్తున్న రాంగ్ స్టెప్స్ కారణంగా రాష్ట్ర ప్రజల దృష్టిలో ఆయన జీరో అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రాజకీయ వర్గాల్లో చర్చించుకుంటున్నారు. మరోవైపు కేసీఆర్ ని కాదని రేవంత్ రెడ్డికి అధికారం కట్టబెడితే పాలన అభివృద్ధిపై దృష్టి పెట్టకుండా తన రాజకీయ కక్షల్లో భాగంగా నియంతలా వ్యవహరిస్తూ అందరినీ ఇబ్బంది పెడుతున్నారనే టాక్ సామాన్య జనాల్లో వినిపిస్తోంది. అంతేకాకుండా అల్లు అర్జున్ ని ఏ ఉద్దేశంతో అరెస్టు చేయించారో తెలియదు, కానీ అంతిమంగా రేవంత్ రెడ్డి ప్రజల దృష్టిలో దోషిగా నిలబడి ఆయన జీరో అవుతారని, మరోవైపు జైలుకు వెళ్లి వచ్చిన real hero Allu Arjun real hero అవ్వటం ఖాయమని సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు.